Vizianagaram జిల్లా నెల్లిమర్ల నగర పంచాయతీ పరిధిలోని జరజాపుపేట గ్రామంలో వైసీపీ నుండి జనసేనలోకి భారీగా చేరికలు జరిగాయి. ముందుగా నియోజకవర్గ అభ్యర్థి లోకం మాధవిని మహిళలు హారతులు, పూలమాలలతో భారీ ఊరేగింపుతో ఘనంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ఎంఎం నాయుడు, నల్లిసూరి తమ్ముని కుమారుడు నల్లి శేఖర్ కుటుంబీకులను, వారి అనుచరుల గణాన్ని సుమారు వంద మంది కుటుంబీకులను బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి నియోజకవర్గ అభ్యర్థి లోకం మాధవి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
గుర్తు మీద ఓటు వేయాలి, సైకిల్ గుర్తు మీద. ఇప్పుడు మహిళల గురించి చెప్తాను. మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి మేనిఫెస్టోలో పెట్టింది ప్రతి మహిళకి ఉచిత బస్సు టికెట్. ఏ బస్సు ఎక్కినా కూడా మహిళ టికెట్ కొనుక్కోక్కర్లేదు మన రాష్ట్రంలో. మీరు తిరుపతి వెళ్తే టికెట్ కొనుక్కోక్కర్లేదమ్మా. మీరు ఎవరైనా కన్నవారింటికి వెళ్తే టికెట్ కొనుక్కోక్కర్లేదు. బాగానే ఉంది అది. ఇంకా రెండోది, ప్రతి మన కుటుంబానికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా. గ్యాస్ సిలిండర్ ధర కూడా తగ్గిస్తాం. కేంద్ర ప్రభుత్వం ఉజ్వల స్కీమ్ కింద గ్యాస్ స్టవ్లు కూడా ఉచితంగా ఇస్తున్నది. కాబట్టి ఖచ్చితంగా మహిళ దాని ద్వారా లబ్ధి పొందుతుంది. ఇంకా మూడోది చాలా ముఖ్యమైనది, ప్రతి మహిళ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళ యాభై తొమ్మిది సంవత్సరాల దాకా ప్రతి నెల వాళ్ళ ఖాతాలో పదిహేను వందల రూపాయలు జమ అవుతాయి. అంటే ఏడాదికి పద్దెనిమిది వేలు, ఏడాదికి పద్దెనిమిది వేలు. జగన్మోహన్ రెడ్డి చేసిన మోసం కాదు ఇది, ప్రతి మహిళకే వస్తుంది, నలభై ఐదేళ్ళు నిండిన మహిళలకు కాదు. మీకు అర్థమవుతున్నదా? అలాగే రైతుల కోసం కూడా మేనిఫెస్టోలో ఇరవై వేల ఆర్థిక సహాయం ఏడాదికని పెట్టున్నది. ఖచ్చితంగా మన రైతులను ఆదుకోవాలి, రైతులకు సబ్సిడీలు రావాలి, రైతులకు గిట్టుబాటు ధరలు రావాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఆ దిశగా కూడా ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందని మీ అందరికీ మనవి చేస్తున్నాను. కాబట్టి పేద, బడుగు, బలహీన వర్గాలకి ఆదుకోవడానికి, అలాగే మంచి విద్య, ఆరోగ్యం అందించడానికి ఈ రోజు ముందుకు వస్తున్న ప్రభుత్వం ఏది? ఎన్డీఏ ప్రభుత్వం, జనసేన, తెలుగుదేశం, బీజేపీ ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి మీరు ఖచ్చితంగా పట్టం కడతారని, అధిక మెజారిటీతో ప్రతి కూటమి అభ్యర్థిని గెలిపిస్తారని మరొకసారి కోరుకుంటున్నాను. మన గుర్తు వినిపించలా నాకు. మన గుర్తు, మన గుర్తు క్లాప్ ఎగిరిపోవాలి. మన గుర్తు మన గుర్తు అందరూ కూడా ఈసారి దీన్ని ఒక నిబద్ధతతో ప్రతి ఒక్కరికి చెప్పి ఎక్కడా తప్పు జరగకుండా పేరు గుర్తుకు ఓటేసేదాకా ప్రతి ఓటర్తో మాట్లాడి మన బాధ్యతగా ఈ రాష్ట్రాన్ని రక్షించుకోవడానికి, ఈ రాష్ట్రం ఒక శ్రీలంక బీహార్ అవ్వకూడదని మన వెంకటరమణ చెప్పాడు. అలా కాకుండా చూసుకోవడానికి ఖచ్చితంగా మనం అందరం కూడా చేతులు కలిపి అడుగులు వేస్తూ ప్రతి ఒక్కళ్ళు అవగాహన పెంచాలి. ఎందుకంటే ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీ మీద మీ నుంచి రకరకాలుగా చాలా డబ్బులు సంపాదించేసింది. కాబట్టి మళ్ళీ ఎన్నికల్లో డబ్బులు ఇచ్చి నాయకులను కొనడానికి, ఓటుకి డబ్బులు ఇచ్చి మిమ్మల్ని ప్రలోభ పెట్టడానికి ముందుకు వస్తున్నది. దేనికి కూడా పడకండి. ఇచ్చిన డబ్బులన్నీ తీసుకోండి, మీ డబ్బులే. కాబట్టి మీరు ప్రజలందరికీ చెప్పాలి, ప్రజలు ఇంకొకసారి మోసపోకుండా ప్రజలందరితో మాట్లాడుతూ ఖచ్చితంగా గాజు గ్లాసు గుర్తుకు ఓటేయమని.